బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో గత రెండు రోజులుగా జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని కొంగువారిగూడెం ఎర్రకాలువ జలాశయం వద్ద ఉన్నాం. ఎర్రకాలువ జలాశయం పూర్తిగా కొండవాగుల వరద మొత్తం ఈ జలాశయంలోకి చేరుతుంది. ఈ జలాశయం యొక్క పూర్తి సామర్థ్యం ఎనభై మూడు పాయింట్ ఐదు మీటర్లుగా ప్రస్తుతం ఎనభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల నీటి మట్టానికి చేరుకుంది. అయితే మొత్తం ప్రాజెక్ట్ యొక్క సామర్థ్యం అయితే నాలుగు టీఎంసీలుగా ఉంది. ప్రస్తుతం ఇన్ఫ్లో నాలుగు వందలుగా కొనసాగుతుంది. అయితే ప్ర ఈ ప్రాజెక్ట్ పూర్తి స్థాయిలో నీటి మట్టం వచ్చిన తరువాత దిగువకు వరద విడుదల చేసే క్రమంలో రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ దిగువకు నీరు విడుదల చేసే కుడి కాలువ యొక్క రిటైనింగ్ వాల్ పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి. ఆనాటి నుంచి కూడా నేటి వరకు ఆ రిటైనింగ్ వాల్ పూర్తి చేయని పరిస్థితి. రైతులు కూడా కలెక్టర్ని అదేవిధంగా అధికారులను సైతం కలిసిన, ఇటు ప్రజాప్రతినిధులను కలిసినప్పటికీ కూడా ప్రయోజనం లేదు. ఇప్పటికీ కూడా రైతులు కోరుకునేది ఏంటంటే రిటైనింగ్ వాల్ కుడి కుడి కాలువ యొక్క రిటైనింగ్ వాల్ని పూర్తిగా నిర్మించి పంట నష్టం కాకుండా చూడాలని కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ ఈ దిగువకు నీరు విడుదల చేసిన తర్వాత ముఖ్యంగా ఇటు నల్లజర్ల, తణుకు, నిడదవోలు, తాడేపల్లిగూడెం, భీమవరానికి సంబంధించి పంట పంట ముంపు గురయ్యే పరిస్థితి ఉంది. ముఖ్యంగా రిటర్నింగ్ వల్ల ఇటు దేవులపల్లిలో పూర్తి స్థాయిలో వందల ఎకరాల నీటి మునిగే ప్రమాదం ఉందని చెప్పి అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.